సమాధానం లేకపోతే ఏం చేస్తాడు? నువ్వు సైతానివి రా అంటాడు, ప్రశ్నించకూడదు అంటాడు.
అవును.
మరి అట్లాగే నెట్టుకొస్తుంది అది క్రైస్తవ మతం ఎన్నాళ్ళు ఎట్లా మరి ఇన్ని అబద్ధాలు పెట్టుకుని ఎట్లా బతికింది అనుకుంటున్నారు ఎన్నాళ్ళు? కాబట్టి మళ్ళీ ఈ యోధా అంశానికి వస్తే ఈ మత్తయి సువార్త, అపోస్తల కార్యాలు రెండింటిలో చెప్పినట్లుగా రెండు విధాలుగా జరగడానికి ఆస్కారం లేదు. అలా ఎవడన్నా చెప్పాడు అంటే అది దిగజారిపోయాడని అంత స్పష్టంగా కళ్ళకే కనపడుతూ అక్షరాల రూపంలో అంత విపులంగా వాళ్ళు చక్కగా రాస్తే మీకు అర్థం కాదు. అది రెండు కలిపి చూసుకోవాలి, రెండు విడివిడిగా చూసుకోవాలి. ఈ కలగా పులకం ఏంటి ఇందులో మళ్ళీ?
అంతే కదా.
అయితే ఇందులో ఇంకొక కామెడీ ఉంది. అదేంటంటే యోధాని ద్రోహిగా చూపించారు కదా, యోధాని సైతానుగా కూడా చూపించారు.
అవును అవును.
ఆ లూకా సువార్త 22వ అధ్యాయం 3వ వచనంలో యోధాలకి సైతాను ప్రవేశించింది, అందుకని వాడు వెళ్ళి యేసును పట్టిద్దామని ఆలోచన చేశాడని చెప్పి రాశారు. కానీ వీళ్ళేం చెప్తున్నారు? యేసు సిలువ మీద బలి అవ్వడం వల్లే మానవ జాతి రక్షించబడింది అని అంటున్నారు.
అవును అంటున్నారు.
మరి యేసుని సిలువకి పట్టించింది ఎవరంట?
యోధా.
యోధ. అంటే యోధా చేసిన పని వల్లే కదా మానవ జాతి రక్షించబడింది వీళ్ళు చెప్తున్నారు.
అవును, కరెక్టే కదా.
అంటే అది ఎవరు చేశారు? సైతాను. అంటే సైతాన్ చేసిన పని వల్లే మానవ జాతి రక్షించబడింది. సైతాను గనక యోధాలో ప్రవేశించి పట్టించకపోతే యేసు అప్పటికి దొరికేవాడు కాదు, అసలు పారిపోయేవాడు ఆయన.
అవును, ఎప్పటికీ దొరికేవాడు కాదు, రక్షణే ఉండేది కాదు అక్కడ వాళ్ళన్న లెక్క ప్రకారం చూస్తే.
అసలు మానవ జాతి రక్షణే ఉండేది కాదు. మరి ఆయన బైబిల్ అంతా పారిపోతానే ఉన్నాడు. వాళ్ళకి దొరికేద్దాము, మరి మరణశిక్ష తీసుకుందామనే ఉద్దేశం ఎక్కడ కనపడతలేదు. ఆ యోహాను సువార్తలో రాసుకున్నారు ఎదురుగా వెళ్ళి పట్టుకుంటారా అన్నట్టుగా. మరి మిగిలిన మూడు సువార్తలు ఏంటి? కొండల్లో కోనల్లో దాక్కుని చివరి దాకా, చిట్ట చివరి దాకా ప్రభువా సాధ్యమైతే ఈ గడియ తప్పించు, ప్రభువా సాధ్యమైతే ఈ గడియ అని కన్నీరు దారలు దారలుగా కారుస్తూ ఏడుస్తూ, ఒరే మీరు కూడా ప్రార్థనలు చేయండి రా, నేను ఒక్కనే కాదురా మీరు కూడా చేయండి రా అని చెప్పి ఆ శిష్యుల్ని తిట్టిపోస్తా చిట్ట చివరి దాకా ప్రయత్నం చేస్తానే ఉన్నాడు, పారిపోతానే ఉన్నాడు.
నాను ఈ అవును.
మరి ఆయన దాక్కున్న ప్రదేశాన్ని యోధ చూపించి ఇతనే యేసు పట్టుకోండి అని చెప్పి అతను చెప్పకపోతే, అతను తప్పించుకున్నట్లయితే ఎప్పటికీ దొరికేవాడు కాదు ఇక అనుకుంటున్నా నేను. అంటే యేసుకున్నటువంటి ఆ పిరికితనం కావచ్చు, లేకపోతే అతనుకున్న చాకచక్యం నేర్పు కావచ్చు, ఎప్పటికప్పుడు తప్పించుకుంటే తిరుగుతూనే ఉండేవాడు.
ఇప్పుడు మరి అసలు మామూలుగానే ఆయన వచ్చిందే సిలువ మరణం పొందటానికి, రక్షించడానికి ప్రజల్ని అన్నప్పుడు తప్పించుకోవాల్సిన అవసరం ఏముంది? యోధా అసలు అతను ఎందుకు పట్టించాల్సిన అవసరం ఏముంది?
లేదా అసలు యేసు చచ్చిపోవడానికి పాపక్షమాపణకి అసలు సంబంధం లేదు. అసలు క్రైస్తవ మూల సిద్ధాంతాలన్నీ కట్టుకథలే.
పోనీ ఎక్కడ?
ఒక్కదానికి బైబిల్ బేస్ ఉండదు, ఒక్కదానికి తర్కబద్ధమైన కారణం ఉండదు. కాబట్టి ఇక్కడ యోధా గనక యేసుని పట్టించి ఉండకపోతే మరి వీళ్ళు చెప్తున్నట్లుగా మానవజాతి రక్షణ ఉండేది కాదేమో బహుశా. ఇది కూడా అబద్ధమే అనుకోండి, వీళ్ళు చెప్తున్న రక్షణ కూడా ఉండేది కాదు, వీళ్ళు ఈ రకంగా చెప్పుకోవడానికి కూడా అవకాశం ఉండేది కాదు.
అంటే ఇప్పుడు యోధ మంచి పని చేశాడు
మరి ఇప్పుడు అంటే సైతాను చేసిన పని వల్లే రక్షణ కలిగిందా?
అంతేగా.
ఇప్పుడు ఆది కాండంలోనేమో సైతాన్ చేసిన పని వల్లే జ్ఞానం వచ్చింది మనుషులకి, ఇక్కడేమో సైతాన్ చేసిన పని వల్లే పాపక్షమాపణ కలిగింది. అసలు బైబిల్లో హీరో ఎవరు? సైతానా బైబిల్ దేవుడా?
సైతానే కదా. ఇప్పుడు జ్ఞానం అంటేనే వీళ్ళకి పడట్లా.
అక్కడ సైతాన్ వల్ల జ్ఞానం వచ్చింది ఆడమ్ అండ్ ఈవ్కి, ఇక్కడ సైతాన్ వల్ల పాపక్షమాపణ దొరికింది.
అవును,
అంటే ఇప్పుడు సైతానే కదా ఇందులో హీరో.
అదే కదా. కాబట్టి ఇక్కడ యోధాని సైతానిగా చూపించబోయి వీళ్ళు బోర్ల పడ్డారు. ఇప్పుడు అదే మీకు రామాయణంలో తీసుకుంటే రాముడు అవతార ప్రయోజనం ఏంటి? రావణాసురుని సంహరించడం. అతన్ని ఎలా సంహరించాలి? ఒక మానవుడికి ఉండేటటువంటి పరిధిలో, ఒక మానవుడికి ఉండేటటువంటి పరిమితులకి లోబడి అతను రావణాసురుని సంహరించాలి.
అవును,
రాముడు
ఎక్కడా కూడా దైవాంశం ఉండకూడదు.
దైవత్వాన్ని వాడకూడదు, ఉండకూడదు అసలు. అతను వనవాసం చేయాలి, అడవులకి వెళ్ళాలి. దానికి కారణం ఎవరు? మందర.
మందర. అవును
మరి రాముడు వనవాసం చేస్తేనే కదా రావణాసురుని సంహరించేది.
అవును.
అలా అని చెప్పి రాముడు వనవాసానికి పంపించడానికి కారణమైన మందర అప్పుడు ఏమైంది? విలన్ అయిద్దా, పాజిటివ్ క్యారెక్టర్ అయిద్దా?
నిజానికి మందర పాజిటివ్ క్యారెక్టర్, ఎందుకంటే ఆవిడ వల్లనే రాముడు వనవాసానికి వెళ్ళాడు కాబట్టి.
పైకి లోకం దృష్టిలో ఆవిడ చెడుగా ఉన్నప్పటికీ అంతిమంగా అక్కడ మహర్షులు వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పింది ఏంటంటే, ఇదంతా కూడా మందరని మీరు ఎవరూ దూషించొద్దు, ఆవిడ దైవ ప్రేరణతో, దేవతల యొక్క ప్రేరణతో ఆ విధంగా చేసిందని చెప్తారు. మరి ఇక్కడ కూడా యోధా కూడా దైవ ప్రేరణతో చేసినాడు అని చెప్తే ఒక రకంగా ఉండేది.
బాగుండేది.
కానీ ఇక్కడ సాతాను ప్రేరణ అంటున్నారే, ఇది జరిగింది లోక కళ్యాణం అంటున్నారు, అలా జరగడానికి కారణమైనోడు సైతాన్ అంటున్నారు.
అంటే లోక కళ్యాణం జరగకూడదు వీళ్ళకి.
అంటే సైతాను లోక కళ్యాణం చేసిద్ది, బైబిల్ దేవుడు దుర్మార్గాలు చేస్తాడని బైబిల్ చెప్తుందా? వీళ్ళు చెప్పేది అదే కదా.
అదే ఉంది, అదే అలాగే ఉంది కదా.
ఇప్పుడు ఆదికాండంలో ఏం చేస్తాడు? జ్ఞానం రాకుండా ఆ పండు తినకూడదు అంటాడు. పోనీ ఆ జ్ఞానం వచ్చే పండు తిన్న తర్వాత ఊరుకున్నాడా? అమ్మో వీళ్ళు నిత్యం జీవించేటటువంటి పళ్ళు కూడా, జీవవృక్ష పళ్ళు కూడా తినేస్తారేమో, నిత్యం జీవించేస్తారేమో అని భయపడి అక్కడి నుంచి వాళ్ళని వెలగొట్టేశాడు, మనతో సమానులు అయిపోతారేమో అని. తర్వాత వీళ్ళు మనుషులందరికీ ఒకటే భాష ఉంది, కమ్యూనికేషన్ చాలా ఈజీగా ఉంది,
అవును, అది కూడా.
వీళ్ళు చేయటానికి అసలు ఏ పని అడ్డంకి లేకుండా పోయిందని చెప్పి వాళ్ళందరినీ
నన్నెక్కడ వీళ్ళు తక్కువ చేసేస్తారో, నన్ను మర్చిపోతారేమో అని భయపడి చల్లా చేతులు.
భయపడి వాళ్ళందరినీ భాషలు భాషలుగా విడగొట్టేసాడని ఉంది.
అవును ఉంది.
అంటే అసలు ఇక్కడ బైబిల్ దేవుడు ఏంటి, విలనా లేకపోతే ఏంటి ఆయన పాత్ర ఏదండి?
భయపడుతున్నాడు ఎందుకు ప్రతి చోట? అక్కడ జ్ఞానం.
అంటే ఈ ప్రవక్తలకు ఉండే పైత్యం అంతా ఆయనలో చూపించారు. ఈ ప్రవక్తల్లో ఉండే అవలక్షణాలు, దుర్మార్గాలు అన్నీ ఆ బైబిల్ దేవుళ్ళో రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. వీళ్ళు మాట్లాడే భాష, బూతులు, ఆ హింస, ఉన్మాదం, రాళ్లతో జావగొట్టడం, పసిపిల్లల్ని చంపటం, ఆడవాళ్ళ మీద అత్యాచారాలు చేయడం, నడి రోడ్డు మీద నరకటం, ఇవన్నీ బైబిల్ దేవుడు అని ఒక కల్పిత పాత్రను సృష్టించి ఆ పాత్రలో జొప్పించారు ఇవన్నీ. అయితే దేవుడి క్యారెక్టర్ అంత జుగుత్సాకరంగా ఉండదు కదా, నాకు ఒళ్ళు తెములుతుంది ఆ క్యారెక్టరు ఊహించుకుంటుంటే.
అసలు మీకేంటండి బైబిల్ చదువుతూ ఉంటే వచ్చిన డౌట్స్ అనమాట ఇవన్నీ కూడా. ఇదేంటి ఎక్కడికక్కడ బైబిల్ దేవుడు భయపడతా ఉంటాడేంటి? అసలు అందరూ మనుషులందరూ బాగున్నారు, బాగున్నప్పుడు వీళ్ళందరూ ఐక్యమైపోయారు, నన్ను ఎక్కడ మర్చిపోతారో, నన్ను ఎక్కడ లెక్క చేయకుండా ఉంటారు అని చెప్పేసి అందరినీ దేశానికి ఒకళ్ళని పడేసి భాషల్ని మార్చేసి ఒకరికొకళ్ళు కమ్యూనికేషన్ లేకుండా ఉండేలాగా చేసేసాడు.
ఇన్సెక్యూరిటీ, అభద్రత. ఆయనకి ఎప్పుడూ కూడా అమ్మో నన్ను పూజించకుండా పోతారేమో, నన్ను పూజించకపోతే నేను ఎట్ట బతకాలి, మరి ఎలాంటి రాళ్ళు చెప్పండిరా నన్నే పూజించమని, లేకపోతే వాళ్ళ రాళ్లతో సాగొట్టండ్రా, ఇదే ఆయన పని, రెండో పని లేదండి.
అవును,
అసలు అసహ్యం వేసిద్దండి.
సరే, ఆ బైబిల్ దేవుడి గురించి ఎంత చెప్పుకున్నా ఇక మన దరిద్రం అంతేనండి, మన తర్వాత మాట్లాడుకుందాం. యోధా గురించి అయితే అతను రెండు రకాలుగా చనిపోయినట్టుగా రెండు సువార్తలు రాశారు. దానికి కారణం ఇతనే రాస్తున్నాడు వీడికి తెలియదు, ఇతనే రాస్తున్నాడు వీడికి తెలియదు. వీళ్ళిద్దరు రాశారు, రెండింటిని కలిపేసి ఒక పుస్తకం చేశారు.
మరి అలా రెండు రకాలుగా చనిపోయే ఛాన్స్ అయితే ఉండదుగా.
పాస్టర్లు కవర్ చేసుకుంటున్నట్లుగా రెండు జరగడానికి అవకాశం లేదు. ఎందుకంటే మత్తయి సువార్తలో చాలా క్లియర్గా ఆ వెండి నాణాలను అక్కడే పారవేసి వెళ్ళి ఉరిపెట్టుకున్నాడు. అసలు పొలం కొనడానికి గ్యాప్ లేదు అసలు. మళ్ళీ వచ్చి పోగేసుకుని పారేసిన వాటిని మళ్ళీ పోగేసుకుని కొనుక్కున్నాడా ఏంది? అంత సీన్ లేదు. రెండోది, అపోస్తుల కార్యాల్లో ఆ వెండి నాణ్యాలని, ఆ ద్రోహం వలన సంపాదించిన వెండి నాణ్యాలు తీసుకుపోయి పొలం కొన్నాడు. పొలం కొని తర్వాత నడిమికి పడి బద్దలయ్యాడు.
అది ఎప్పుడు అంటే పొలం కొన్నాక ఎన్ని రోజుల్లో చనిపోయాడో కూడా క్లారిటీ లేదు.
తెలియదు అసలు ఈ రెండు కలపడానికి అవకాశం లేదు. కానీ వీళ్ళు ఎంత ఎదవలో మనకు తెలిసిందే కాబట్టి ఈ రెండింటిని కూడా కలిపేసి, రెండింటిని కూడా మిక్సీలో వేసేసి రుబ్బేసి ఒక క్రీమ్ తయారు చేస్తారు మన కోసం. ఇదిగో చూడండి, పుల్ల పుల్లగా తీయ తీయగా చల్లని క్రీమ్ రెడీ. రెండింటిని కలిపేసి గొర్రెలు రెడీగా ఉంటాయి. అబ్బా అద్భుతంగా చెప్పారు అయ్యగారు. దశంభాగం ఇప్పుడు పోమంటారా రేపు పోమంటారా? దీనికి అదనంగా అసలు ఈ రెండు రకాలుగా కాకుండా మూడో రకంగా కూడా అతను చచ్చిపోవడానికి అవకాశం ఉంది. యేసు శిష్యులే అతన్ని చంపేసి ఉండొచ్చు కూడా బహుశా. అంటే వీళ్ళ అంతటి ఆగంతకులు కూడా. ఎందుకంటే పేతురు చంపాడు కదా, భార్యాభర్తలు చంపాడు కదా.
ఎలా చంపారో చూపించలేదు, కానీ భార్యాభర్తలు ఇద్దరు చనిపోయారు. ఎలా చనిపోతారు?
ఎలా అప్పుడు ఎవరు చంపుతారండి అక్కడ?
అవును లేదా?
మహా అయితే పేతురు చంపాలి, లేకపోతే యేసు చంపాలి, లేకపోతే యెహోవా చంపాలి, లేదా పరిశుద్ధాత్మ చంపాలి. యేసు, పరిశుద్ధాత్మ, యెహోవా ముగ్గురు కాకుండా పేతురు చంపాడని చెప్పడం కొంత వాళ్ళకి సేఫ్టీ. పేతురు కాదు వాళ్ళ ముగ్గురు యేసు చంపాడని చెప్తారా? పోనీ అది చెప్పమన్నాడు పాస్టర్లని.
పాపం వద్దండి, ఏసింది లాక్కండి, ఆయనకు అసలు ఏం తెలియదు.
యేసే అమాయకుడు కాదు, మీరు యేసుని ఏం తక్కువ చేయాల్సిన అవసరం లేదు. నేను మొదట్లో పాపం అమాయకుడు అనుకున్నా కానీ ఆయన అంత అమాయకుడు ఏం కాదు. నేను నా తండ్రి ఏకమై ఉన్నాం అంటాడు. అంటే యెహోవా చేస్తున్న ప్రతి దుర్మార్గం వెనకాల ఈయన ఉన్నాడు ఎన్నగా
కాదండి, నేను నా తండ్రి ఏకమై ఉన్నాము అని ఆయన చెప్పినట్లుగా వీళ్ళు రాశారు, కానీ ఆయన నిజంగా చెప్పాడా?
బైబిల్లో ఉందిగా మరి.
ఉంది, మనం బైబిల్లో ఉందంతా అబద్ధం అని చెప్తున్నప్పుడు అది కూడా అబద్ధమేగా.
బైబిల్లో ఉన్నదంతా అబద్ధం అనట్లే నేను, కొన్ని కల్పితాలు.
కల్పితాలు అన్నప్పుడు అది కల్పితమేగా.
అది కూడా అంటే ఏది కల్పితం అనేది మనం తేల్చలేం. కానీ ఒకవేళ యేసు చెప్పింది నిజమైతే, ఒకవేళ నేను నా తండ్రి ఏకమై ఉన్నామంటే యెహోవా చేసే ప్రతి దుర్మార్గం వెనకాల యేసు ఉన్నాడనే కదా. అందుకే నేను యేసు మంచోడు అనాలంటే ఆయన తండ్రి యెహోవా కాదనాలి.
కాదేమో. ఇప్పుడు నాకు ఇవి రెండింటి దగ్గరే యోధా గురించి కనిపించింది. ఇంకా వేరే వాటిల్లో కూడా యోధా గురించి ఏమైనా ఉంటుందా, లేదంటే ఇవి రెండు ప్లేసెస్లోనే మనకి ప్రస్తావన వచ్చిందా?
ఇప్పుడు బైబిల్లో ఉన్న పుస్తకాల్లో ఈ రెండు చోట్ల అతని డెత్ గురించి ఉంది. అంటే వేరే సువార్తలు ఉన్నాయి కదా ఇంకా. ఇప్పుడు బైబిల్లో కలపకుండా తీసేసిన సువార్తలు వేరే పుస్తకాలు చాలా ఉంటాయి కదా, అందుట్లో ఏమేమి రాశారో తెలియదు.
అక్కడక్కడ
అందుట్లో వేరే రకంగా ఉండొచ్చు బహుశా. బైబిల్లో ఉన్నటువంటి ఈ రెండు పుస్తకాల్లో మాత్రం యూదా డెత్ గురించి ఇలా ఉంది. మిగిలిన చోట్ల కూడా అతన్ని చాలా నెగిటివ్గానే చూపించారు. అతనికి డబ్బు మీద చాలా దురాశ ఉందని, డబ్బు సంచి పట్టుకుని తిరుగుతూ ఉండేవాడని, యేసుకి ఒక ఆవిడ వచ్చి, మేరీ వచ్చి తైలం పోస్తుంటే ఎందుకు దాన్ని అట్లా వృధా చేస్తావు, అది 300 దీనార్లకు అమ్మి బేదలకు పెట్టవచ్చు కదా అంటే, వాడు బేదల మీద ప్రేమ కలిగి కాదు కానీ ఆ డబ్బు మీద ఆశ కలిగి అలా అన్నాడు.
కానీ మంచి మాట అన్నాడుగా ఆయన.
వీళ్ళు ఒప్పుకోరు. అక్కడ మీ యేసు తక్కువడేం కాదన్నా కదా, అక్కడ యేసు ఏమంటాడు తెలుసా, ఏంట్రా బేదలో ఎంతసేపు బేదలేనా, వాళ్ళు ఎప్పుడు మీతోనే ఉంటారో, నేను ఎప్పుడు మీతో ఉన్నాను, పోయినే ఉండే, వాడు మంచి పని చేస్తుంది ఆయన చేయనివ్వండి అంటాడు. అంటే అంత విలువ కలిగిన అత్తరు ఈయన ఆయిల్ మాలిష్ చేసేసుకుంటాడు. మరి దాన్ని నమ్మి పేదవాళ్ళకి అన్నం పెట్టవచ్చు కదా ఎంతసేపు.
అవును, ఆ మంచి మాటే అన్నాడు మరి యూదా ఆ ప్లేస్లో అయితే.
అప్పుడు యోధ మంచి మాట అన్నాడు, కానీ అతను కూడా చెడుగా, అక్కడ కూడా చెడుగా చూపించారు. బైబిల్ అంతా నెగిటివ్గా చూపించుకుంటా వచ్చారు, కానీ అతను చేసిన పని వల్ల లోక కళ్యాణం జరిగింది అంటున్నారు. మళ్ళీ లాజిక్ ఉండదు, మీకు తర్కం ఉండదు, జ్ఞానం ఉండదు, బుద్ధి వికాసం ఏమీ పని చేయకూడదు. మొత్తం అన్నీ షట్ డౌన్ చేసుకుని, స్విచ్ ఆఫ్ చేసుకుని, లాక్డౌన్ చేసుకుని, అది యోధా డెత్ గురించి అయితే ఇంతకన్నా మనం చెప్పడానికి ఏం లేదు ఇక.
సరే, మరి ఇప్పుడు యూదా డెత్ గురించి మనం చూసాం. రెండు ప్లేసెస్లో, మత్తయి సువార్త, అపోస్తుల కార్యాల్లో రెండు ప్లేసెస్లో రెండు రకాలుగా యూదా చనిపోయినట్లుగా ఉంది. అందులో ఒకటే నిజం అవ్వాలి. ఆ ఒకటి కూడా ఏది నిజం? ఒకటి అబద్ధం. మరి అబద్ధాన్ని బైబిల్లో ఎందుకు పెట్టారు? బైబిల్ పవిత్ర గ్రంథం అయినప్పుడు బైబిల్లో అబద్ధాలు ఎందుకున్నాయి? ఇది నా డౌట్. మరి చూస్తున్న ఆడియన్స్గా మీకు ఇప్పుడు మేము చెప్పిన దాన్ని బట్టి ఏం అర్థమైందో మీరే ఆలోచించుకోండి. ఒకసారి మీరు నేను చెప్పిన రెఫరెన్సెస్ తోటి చూసుకోండి. దానికి ముందు దాని వెనక అంతా కూడా చదవండి. అంటే మేము చిన్న చిన్న రెఫరెన్సెస్ ఇస్తున్నాం, దాని ముందు ఏం రాసింది, దాని తర్వాత ఏం రాసింది, అదంతా కూడా మీరు చదివి తెలుసుకోండి. అప్పుడే మీకు ఒక క్లారిటీ వస్తుంది. అంతే గుడ్డిగా పాస్టర్లు ఏది చెప్తున్నారో అది నమ్మితే ఇంకా దాన్ని మన అజ్ఞానం అని అనుకోవాలి. మరి ఇప్పుడు నేను అడిగిన దానికి పాస్టర్లు ఎవరు ఏం సమాధానం చెప్తారో నాకు తెలియదు, కానీ మీకు నేను చెప్పేది ఏంటంటే మీరు చదివి మీరు తెలుసుకోండి. జై శ్రీరామ్.